హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్డు బాపులపాడు గ్రామంలో టిడిపి నాయకుల ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగువారి ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి సందర్భంగా బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలో మేడేపూడి రామ్మోహన్ రావు, వీరమాచినేని బుజ్జి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వీరమాచినేని బుజ్జి పార్టీ జెండా ఎగరవేశారు. గ్రామ పార్టీ అధ్యక్షుడు, సెక్రటరీ శ్రీనివాసరావు, రాజేశ్వరరావు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వీరమాచినేని సత్యప్రసాద్, బుజ్జి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో కడగల శ్రీనివాసరావు, యార్లగడ్డ సత్యనారాయణ, మొవ్వా రామారావు, కొమిరిశెట్టి కుమార్, పర్వతనేని నాగేశ్వరరావు, ఫణి, వడ్లమూడి ఆంజనేయులు, వరలక్ష్మి, చలసాని శ్రీనివాస్, తాడిశెట్టి శ్రీను, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. సాధిస్తామన్న ఎన్టీఆర్ ఆశయాలను, సాధిస్తామన్న ఎన్టీఆర్ ఆశయాలను.
పెట్టు, ప్లేట్లో పెట్టు. ప్లేట్లో పెట్టు.
అయ్యా, అందరు ముందుకు రండి.
మీరు పెట్టండి.
అటు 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 పెట్టండి. అయ్యా, పేపర్
ఇప్పుడు ఆపారంటే ఒక అరగంట పంపిస్తాం ఈ పూట. ఈ లైన్ వదలంగానే మీ దగ్గరికి పంపిస్తారు.
పలుకుతూ మరి ఆయన యొక్క ఆశయాలు మనం సాధించేదానికి.
ఏ ఆశయం కోసం అయితే ఆయన మరి పార్టీని స్థాపించారో, స్థాపించి అనతి కాలంలోనే మరి అధికారంలోనికి తీసుకురావడం ఇది అనన్య సామాన్యమైన విషయం. ప్రజలే నా దేవుళ్ళు, మరి సమాజమే నా దేవాలయం అని చెప్పి ఎలుగెత్తి చాటినటువంటి ఆ యొక్క నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం ఓర్పుగా, నేర్పుగా, పట్టుదలగా ఒకరు ఒకరు అర్థం చేసుకుంటూ కార్యకర్తలు ఎవరో భిన్నాభిప్రాయాలకి తావు లేకుండా పార్టీ కోసం పనిచేస్తారని, పనిచేయాలని, ఆయన ఆశయ సాధనల్ని మనం ఖచ్చితంగా సాధించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి అదే పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాస గారికి, అదేవిధంగా వీరమాచి బుజ్జి గారు, మేడేపూడి రామ్మోహన్ రావు గారికి, ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై తెలుగుదేశం, జై జన్మభూమి.